ఎర్ర తల్లి, ఎట్లున్నావు బంగారమ్మా?
Hi, welcome back to our channel That Telugu Family Vlogs. ఏదైనా కొత్త ప్లేస్కి మూవ్ అయితే ఆ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేయాలని బాగా ఎగ్జైటింగ్గా ఉంటుంది కదా. We are also same. కాలిఫోర్నియాకి రాకముందు నుంచే ఏమేమి ప్లేసెస్ చూడాలి, ఏమేమి ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయాలి అని మైండ్లో ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. But what we did not think was మేము ఎక్స్ప్లోర్ చేయడంతో పాటు మా అమ్మ, నాన్న, తమ్ముడు కూడా మాతో పాటు ఎక్స్ప్లోర్ చేస్తారు అని. Because మామూలుగా ఇండియా నుంచి ఎవరైనా యూఎస్ వస్తే we will have a plan, like ఇది చేపియాలి, అది చేపియాలి అని. బట్ మా మైండ్ అంతా షిఫ్టింగ్తోనే ప్రీ ఆక్యుపై అయి ఉండింది. So we didn't plan much, but still మేము ఎక్స్ప్లోర్ చేస్తూ మాతో పాటు వాళ్ళు కూడా ఎక్స్ప్లోర్ చేస్తూ it's a nice experience. So మా అమ్మ, నాన్న, తమ్ముడు అందరూ మా ఇంటికి వచ్చినారు. అండ్ లైక్ I said, మా తమ్ముడు ఫస్ట్ టైం అమెరికా రావడం, ఫస్ట్ టైం మా ఇంటికి రావడం.
How are you liking S F O so far?
నన్నా? టూ వీక్స్ తర్వాత కొంచెం నచ్చడం మొదలేసింది, ఎందుకంటే ఈ రోజు ఇక్కడికి వచ్చాం కదా.
ఫస్ట్ టైం మేము యాక్చువల్లీ బయటికి రావడం ఇక్కడికి బే ఏరియాకి షిఫ్ట్ అయినాక. So it's a very good day.
అమ్మ వాళ్ళు దీనికి ముందు రోజు ఈవినింగే వచ్చినారు ఇండియా నుంచి. సో వాళ్ళు ఇంకా టైర్డ్గా జెట్ లాగ్తో ఉన్నారు. ఇంట్లో కూర్చుంటే ఇంకా జెట్ లాగ్ అనిపిస్తుంది చెప్పి ఎస్ఎఫ్ఓ తీసుకొచ్చినాము, గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ చూపిద్దాము అని. గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ మేము ఇంతకు ముందు నేను మార్టిన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వచ్చినాము. That was also like మా ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీకి హవాయి పోయి రిటర్న్లో ఎస్ఎఫ్ఓలో ఎయిట్ అవర్స్ లే ఓవర్ ఉండింది. సో ఎయిట్ అవర్స్ ఏం చేస్తాం ఎయిర్పోర్ట్లో అని చెప్పి గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ చూడడానికి వచ్చినాము. మొత్తం ఫాగీ ఫాగీ ఉండింది, బట్ ఈరోజు చాలా క్లియర్గా ఉంది. They say క్లియర్గా చూడాలి గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ అంటే చాలా రేర్గా జరుగుతుంది అని. I think today is one of those rare days we had a very clear view. వాళ్ళని వచ్చిన వెంటనే ఇంట్లో కూర్చోబెట్టకుండా బయటకు తీసుకురావడానికి ఇంకొక మెయిన్ రీజన్ ఉంది. ఏంటంటే ఇంట్లో ఆబ్వియస్లీ ఫర్నిచర్ లేదు. సో కూర్చోవడానికి, పడుకోవడానికి కూడా కన్వీనియంట్గా లేదు. కొన్ని చిన్న చిన్న అరేంజ్మెంట్స్ చేసినాం కానీ but definitely it's not comfortable. So ఊరికే ఇంట్లో ఉండడం ఎందుకు, అట్లీస్ట్ బయట తిప్పుదాము, ఈ ఒక్కరోజు టైం పాస్ చేస్తే నెక్స్ట్ రోజు అవన్నీ వస్తాయి కదా అన్నట్టు అనుకున్నాము. గోల్డెన్ గేట్ బ్రిడ్జ్ అయిపోయినాక ఈ గిరాడెలి స్క్వేర్ దగ్గరకు వచ్చినాము. Actually I wanted to eat an ice cream. నాకు మామూలుగా షికాగోలో కూడా ఇది ఒకటి ఉంటుంది, గిరాడెలి ఐస్ క్రీమ్ షాప్. నాకు అక్కడ ఐస్ క్రీమ్స్ బాగా ఇష్టము. సో అట్లనే ఎక్స్పెక్ట్ చేసి వచ్చినాను. ఆబ్వియస్లీ మేబీ మేము ఒకటేమైనా రాంగ్ ఆర్డర్ చేసినామేమో. టూ ఐస్ క్రీమ్స్ చెప్పినాము. ఒకటి ఆ కునాఫా ఐస్ క్రీమ్ అని ఒకటి ఉండింది. I had lot of expectations, కానీ రెండు బాగలేవు. మొత్తం డిసప్పాయింట్ అయిపోయినా, అస్సలు నచ్చలేదు. బట్ ప్లేస్ మాత్రం చాలా బాగుంది, జస్ట్ అట్లా కూర్చొని హ్యాంగ్ అవుట్ కావడానికి. And then
Make a wish. You have to just think about it in the heart. Yay!
Finally after waiting for two weeks మా లగేజ్ మొత్తం వచ్చింది. ఇందులో ఒక రెండు బాక్స్లు ఏమో మిస్ అయినాయి, బట్ స్టిల్ I'm okay. అంటే వాళ్ళు వచ్చినప్పుడు చూసుకోలేదు మిస్ అయినాయని, తర్వాత తర్వాత సర్దుతూ సర్దుతూ ఉంటే ఒక వారం తర్వాత అర్థమైంది. Definitely one or two boxes అయితే మిస్ అయినాయి, because మేము ప్యాక్ చేసినవన్నీ రాలేదు. అండ్ వచ్చిన తర్వాత few things like main is sofa. మాది ఇట్లా సెక్షనల్ సోఫా ఎల్ షేప్లో ఉంటుంది. అది ఇక్కడ ఫుల్ సెక్షనల్ పెట్టడానికి పట్టడం లేదు. అంటే టీవీ ఎక్కడ పెట్టాలి, సోఫా ఎక్కడ పెట్టాలి అనేది కొంచెం కన్ఫ్యూజన్ ఉండింది. సో అది ఫిగర్ అవుట్ చేస్తున్నాం ఇక్కడ. సో మొత్తానికైతే దాన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసి సగం ఆ గోడ దగ్గర సగం ఈ గోడ దగ్గర వేద్దామని ప్రస్తుతానికైతే అట్లా ఫిక్స్ అయినాం. Because full sectional we're not able to place it anywhere. So yeah టెంపరీగా ఇట్లా పెట్టు.
ఆ బెడ్షీట్లు అన్నీ వాళ్ళయా?
ఏవి వాళ్ళ వాళ్ళవి మమ్మీ.
మా డాడీకి నవ్వు వచ్చింది చైర్లో కూర్చునేసరికి. మూతికి వచ్చింది డాడీకి.
పాపం డాడ్.
చైర్ వచ్చింది.
ఆ, ఎంత నవ్వు వచ్చిందో చూడు, ఎంత నవ్వు వచ్చింది నీకు, కనుక్కోలేకపోయినా నేను అసలు.
ఆయన చైర్ వేస్తూనే ఫస్ట్ పోయి కూర్చున్నాడు డాడీ.
కిచెన్ అది వచ్చింది కదా అక్కడ, పాట్స్ అండ్ ప్యాన్స్.
అయ్యో నీ కార్ వచ్చింది, కార్ కార్ రెడ్ కార్ వచ్చింది నీది. ఇటు ఎలా కార్ వచ్చింది చూడు, కార్ కార్ వచ్చింది లిటిల్ వన్.
అమ్మో అమ్మో.
మొత్తానికి ఎవరికి కావాల్సిన వాళ్ళకి వచ్చినాయని హ్యాపీగా ఫీల్ అయినాము. డాడీకి ఫైనల్లీ చైర్ వచ్చింది, నాకు ఫైనల్లీ నా కిచెన్ స్టఫ్ వచ్చింది, పాట్స్ అండ్ ప్యాన్స్, అండ్ ఈయన్కి ఫైనల్లీ వాడి కార్ వచ్చింది. So we are all happy. పిల్లలకి అయితే లాస్ట్ టూ వీక్స్ వాళ్ళ బొమ్మలు ఏం లేక నిజంగానే ఇట్లా చాలా బోర్ కొడుతూ ఉండింది. సో ఫైనల్లీ వాళ్ళ బైక్స్, వాళ్ళ ఫెమిలియర్ టాయ్స్ అన్నీ చూసి they were also very happy. Packers and movers details గురించి చాలా మంది అడిగినారు. ఇది North American van lines. Review చెప్పాలి అంటే నేనైతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ అయితే అస్సలు కాదు. మార్టిన్ అయితే అస్సలకే సాటిస్ఫైడ్ కాదు, because full delay చేస్తున్నారు. వాళ్ళు మాకు చెప్పిన టైం లైన్ ఒకటి, వచ్చింది ఒకటి. అండ్ అంటే చాలా మంది ఏమన్నారంటే ఇన్ ఇంకా చాలా బెటర్ వీళ్ళు, అట్లీస్ట్ ఇప్పుడన్నా వచ్చినారు. There are some people వాళ్ళకి ఇంకా వన్ మంత్ తర్వాత కూడా ప్యాకేజెస్ రాకపోవడం, వచ్చినా కూడా చాలా మిస్ కావడం ఇట్లా జరిగింది. సో వాళ్ళందరి ఎక్స్పీరియన్స్తో పోలిస్తే మాది బెటర్ అనే చెప్పుకోవచ్చు. బట్ స్టిల్ ఇట్స్ అట్లా కంపేర్ చేసుకోకూడదు కదా, ఒకరికి బ్యాడ్ అయింది వాళ్ళకంటే మనది బెటర్ అన్నట్లు అనుకోకూడదు కదా. వాళ్ళు మనకు ప్రామిస్ చేసిన సర్వీస్ ఆన్ టైం వాళ్ళు చేయాలి, అది వాళ్ళు చేయలేదు. మాకు ఏ డేట్స్కి అయితే డెలివర్ చేస్తామన్నారో వాళ్ళు ఆ డేట్స్కి డెలివర్ చేయలేదు, no matter what excuse they give. దాంతో అయితే నేను అస్సలు సాటిస్ఫైడ్ కాదు. సో ఇట్లా packers and movers especially long డిస్టెన్స్కి book చేసుకునేటప్పుడు we have to be very very particular. అసలు ఇవన్నీ అన్బాక్స్ చేసి నా పాత సామాన్లు చూసుకుంటుంటే నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. I never thought ఇట్లా ఓల్డ్ స్టఫ్ చూసి కూడా ఇంత హ్యాపీనెస్ వస్తుంది అని. It's just that ఒక అన్ఫెమిలియర్ ప్లేస్లో, కొత్త ప్లేస్లో మన ఓల్డ్ స్టఫ్ చూస్తే ఒక హోమ్ ఫీలింగ్, ఒక కంఫర్ట్ ఫీలింగ్ వస్తుంది కదా, సేమ్ ఫీలింగ్.
అయ్యో, నువ్వు ఫిక్స్ చేస్తున్నావా?
Yes, mommy. Yes, mommy.
నేను మమ్మీ ఫస్ట్ కిచెన్ సర్దుతున్నాము, కిచెన్ స్టఫ్ అంతా. అండ్ మార్టిన్ మా తమ్ముడు ఏమో ఇద్దరు కలిసి ఫస్ట్ మంచాలు ఫిక్స్ చేస్తున్నారు. సో that పడుకోవడానికి వండుకోవడానికి బేసిక్ థింగ్స్ అయితే రెడీగా ఉండాలి, మిగిలినవన్నీ ఇంకా స్లోగా ఎప్పుడైనా చేసుకోవచ్చు అన్నట్టు ఫస్ట్ థింగ్ ఫస్ట్ అన్నట్టు ఇవి చేస్తున్నాము. ఓకే, ఇంతమంది ఉన్నాం కదా, మ్యాక్స్ టూ త్రీ డేస్లో సర్దుకోవచ్చు. మహా అయితే వన్ వీక్ అనుకున్నాం, కానీ it is been like a nightmare. అసలు చేసే కొద్దీ చేసే కొద్దీ వస్తూనే ఉంది వస్తూనే ఉంది. అసలు నెవర్ ఎండింగ్ టాస్క్ లాగా ఉంది ఇది. మేము ఎన్నిసార్లు హౌస్ షిఫ్ట్ అయినాం కానీ this one has been so stressful. అన్నిటికంటే ఇదే ఎక్కువ స్ట్రెస్ఫుల్గా ఉండింది. దూరం మూవ్ అయ్యేటప్పుడు బాగా ఎక్స్పెన్సివ్ ఉంటుంది కదా లాంగ్ డిస్టెన్స్ మూవ్ అంటే. And also it's like so stressful, కిడ్స్తో packing, unpacking, ఈ ఎంటీ హౌస్లలో ఉండడము, సామాన్లు లేకుండా కుక్ చేసుకోవడానికి ఇబ్బందిగా. ఈ last one month has been so hectic. At some point నేను ఇట్లా మాన్సాతో మాట్లాడుతున్నప్పుడు I told her, నాకు ఏమనిపిస్తుంది అంటే ఇంత ఎక్స్పెన్సివ్ అవుతుంది కదా, ఇవన్నీ అసలు ఈయనే వదిలేసి అక్కడ పోయి అన్నీ కొత్తగా కొనుక్కోవచ్చు కదా అన్నట్టు అంత ఫ్రస్ట్రేటింగ్గా ఉంటుంది ఒక్కొక్కసారి. అంటే మాన్సా సెడ్, ట్రస్ట్ మీ, నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఈ డబ్బాలన్నీ ఓపెన్ చేసుకొని నీ పాత సామాన్లు చూసినప్పుడు నీకు ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది అనింది. Because based on her recent experience, తను రీసెంట్గా యూఎస్ నుంచి కెనడాకి షిఫ్ట్ అయింది కదా. సో యాక్చువల్లీ నాకు వచ్చి అన్ప్యాకింగ్ చేసేటప్పుడు తను చెప్పిన ఆ మాటలే గుర్తొచ్చినాయి. నిజంగానే ఆ ఓల్డ్ స్టఫ్ అంతా చూసి నాకైతే సూపర్ హ్యాపీగా అనిపించింది.
మమ్మీ, ఏంది మనం అన్ని సర్దితే వాళ్ళు ఏం సర్దలేదు అంటున్నారు?
ఏందో చూడు,
ఏంది ఇక్కడ నాలుగు బాక్సులు ఉండే, ఆ నాలుగు బాక్సులు ఓపెన్ చేసినారా మీరు?
నాలుగు బాక్సులు ఏందిరా? నాలుగు బాక్సుల నుంచి ఎన్ని పేపర్లు వచ్చినాయి తెలుసా?
ప్రిన్సిగాడు పని కంటే మాటలు ఎక్కువ ఉన్నాయి.
ఇవి ఆల్రెడీ చూసినవే, ఇవతల ఏం లేవు నాకు తెలుసు.
బుజ్జులు, ఇక్కడ మేము సర్దలేదు, ఇక్కడ ఎన్ని బాక్సులు ఉండే చెప్పు.
నాలుగే. దీంట్లో అవి యాడ్ దీంట్లో అవి యాడ్ అయినాయి.
రెండో మూడో కదా వచ్చింది.
పొద్దున బియ్యం కోసం వెతికేటప్పుడు ఇవన్నీ చూసినా నాకు తెలుసు. దీంట్లో ఏం యాడ్ అయ్యాయి, అవి అవి యాడ్ అయినాయి,
ఏం యాడ్ కాలేదరా?
ఏం అవ్వలేదు.
అవి యాడ్ అయినాయి.
నేను అంత ఈజీగా హెల్ప్ యాక్సెప్ట్ చేయలేను. ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తా అన్నా కూడా యా వచ్చి చేయండి అని అంత ఈజీగా నేను చెప్పలేను. Even if it is my own family also. నా బోత్ ప్రెగ్నెన్సీస్ నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. పోస్ట్ పార్టమ్ కూడా మమ్మీ డెలివరీ అయిన ఎగ్జాక్ట్లీ వన్ అండ్ హాఫ్ మంత్కి తను అప్పుడు ఇంకా జాబ్ చేస్తున్నది కాబట్టి లీవ్స్ ప్రాబ్లం వల్ల తను వెనక్కి పోవాల్సి వచ్చింది. సో నేను I took care of Ian, Ira, everything. Like నేను ఒక్కదాన్నే చేసుకున్నాను. I'm that stubborn అనమాట, అంత ఈజీగా నేను హెల్ప్ అడగలేను. కానీ అవన్నీ నేను మేనేజ్ చేసుకోగలిగినా కానీ నాకు ఇప్పుడు అనిపిస్తుంది హౌస్ షిఫ్టింగ్ మాత్రం ఒక్కదాన్ని నేను అసలు మేనేజ్ చేసుకోలేకపోయేదాన్ని మా మమ్మీ వాళ్ళు రాకపోతే. It's just a beautiful coincidence. మేము అసలు అనుకోలేదు ఇట్లా హౌస్ షిఫ్టింగ్కి వాళ్ళ హెల్ప్ ఉంటుంది అన్న ప్లాన్ లేదు. కానీ అనుకోకుండా వాళ్ళు రావడము, ఈ హౌస్ షిఫ్టింగ్లో వాళ్ళ హెల్ప్ ఉండడము, it is a great blessing. Nothing can replace family, nothing can replace the support from your loved ones in such times.
Stomach, stomach,
Ali. Ali.
hands,
Stomach అంటే పాలి అంటున్నాడు వాడు.
hands, leg, knee, foot, fingers, fingers,
అసలు పట్టుకోవడం చూడని ఎట్లా పట్టుకున్నాడు.
ఇంకే థమ్, థమ్.
సరే.
అంబేద్కర్ కదా బుక్ పట్టుకున్నాడు పట్టుకున్నాడు.
నా సెల్ అది.
అదే అంబేద్కర్ బుక్ పట్టుకుంటాడు చూడు, ఎట్లా పట్టుకున్నాడు.
ఇంకేముంది నాన్న, అన్నీ చెప్పినాం మనం. Eyes, nose, mouth.
ఇవి after three days of unboxing. మొత్తం మేము హాల్, కిచెన్, లివింగ్ ఏరియాస్ ఇవి మీ వీటి మీద ఫోకస్ చేస్తూ బెడ్రూమ్స్లో డబ్బాలు ఇవన్నీ అసలు ఓపెన్ చేయలేదు. సో ఇవన్నీ ఇంక అట్లనే ఉన్నాయి. లైక్ లిటరలీ రూమ్లోకి వస్తేనే అది ఒక నైట్ మేర్ లాగా అనిపిస్తుంది. అవన్నీ చూస్తే చాలా ఫ్రస్ట్రేటింగ్ అనిపిస్తుంది. ఈ మొత్తం లాస్ట్ వన్ మంత్ నుంచి షిఫ్టింగ్ షిఫ్టింగ్ అవుతుంది కదా, కానీ ఈ last three four days were the most stressful for me.
Still so many boxes. Thing is actually place లేదు పెట్టడానికి కొన్నిటికి. So figure out figure out చేయడానికి టైం పడుతుంది, ఏది ఎక్కడ పెట్టాలి ఏంది అసలు ఇట్లా బ్రెయిన్ ఇట్లా అయిపోతుంది. మార్టిన్కి ఏమో అసలు టైం లేదు, he just started his new job కాబట్టి జాబ్ మీద ఫోకస్ చేస్తున్నాడు. ఆఫీస్ నుంచి వచ్చినాక ఎంతో కొంత ట్రై చేస్తాడు కానీ పాపం he's also being very tired. Mummy వాళ్ళు ఉంటేనే ఇట్లుంది, ఇంకెవ్వరు లేకుండా ఒక్కదాన్నే ఉండుంటే ఇంకా I can't even imagine how it would have been. ఏం లేదు, నిదానంగా సర్దుకోవచ్చు. ఇదంతా never ending process. At least ఒక వన్ మంత్ పడుతుంది ఫుల్ మొత్తం హౌస్ అంతా సెట్ కావాలంటే. బట్ నాకేంటంటే మమ్మీ డాడీ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి అంటే ఇంత ఇల్లంతా ఇట్లా మెస్సీ మెస్సీగా ఎక్కడ చూసినా బాక్సులు, డబ్బాలు, బట్టలు ఇవన్నీ ఉంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందేమో, వాళ్ళు అన్కంఫర్టబుల్గా ఉంటారేమో అని నాకు నా ఫీలింగ్. సో అందుకనే trying to do it as soon as possible. Boxes సరిగ్గా చూసుకోకుండా నేను రెండు డబ్బాలు పోయినాయి అనుకున్నా. ఒకటేమో మహిళా క్లోత్స్ ఉన్నది, అన్నీ కాదు కొన్ని క్లోత్స్ ఉన్నది పోయింది. Brand new, like literally brand new, అప్పుడే ఇండియా నుంచి వచ్చింది, దాని పేజ్లో కూడా పెట్టలేదు. ఆ క్లోత్స్ ఉన్నాయి, అది పోయింది అనుకున్నా. పోయింది అనుకున్నా నిన్నటి నుంచి మొత్తం ఒక పిచ్చిదానిలాగా అన్ని డబ్బాలన్నీ ఎతుకుతున్నా. Finally I found it.
ఇప్పుడు కిచెన్ కిచెన్ స్టఫ్ కొంచెం కనిపించడం లేదు, అది మిస్ అయిందని చెప్తున్నా. ఇంట్లో వాళ్ళు ఎవరు నన్ను సీరియస్గా తీసుకోవడం లేదు. లైక్ నిన్నటిదాకా అది పోయింది కదా, అది దొరికింది కదా, ఇప్పుడు అన్ని డబ్బాలు ఎత్తుక్కుంటే దొరుకుతాయని చెప్తున్నారు. సర్దిన కాడికి సర్దుతున్నాము, కానీ ఇంకా మిగిలినవన్నీ ఎక్కడ పెట్టాలో అర్థం కావడం లేదు. Just look at this, all this clothes, all this dabbas. ఇంకా ఆ బెడ్రూమ్ అయితే లైక్ ఎట్లుందంటే లిటరలీ పడుకోవడానికి బెడ్, కుక్ చేసుకోవడానికి కిచెన్, కూర్చోడానికి సోఫా, చూడడానికి టీవీ, ఇవి మాత్రం సెట్ అయిపోయినాయి. మిగిలినవన్నీ I have no idea అసలు ఎప్పటికైతే అనేది అయితే అర్థం కావడం లేదు. ఈ కేయాస్ అంతా ఎప్పుడు ఉండేదే. But since we newly moved here and our parents are also here, ఏదన్నా వాళ్ళని ఎక్కడికన్నా తీసుకుపోవాలి అవుట్ ఆఫ్ this chaos, కొంచెం బయట తిరగాలి తిప్పాలి అంటే ఏం ప్లేసెస్ బాగుంటాయి which are like పేరెంట్స్కి తగ్గట్టు, వాళ్ళు ఎక్కువ వాక్ చేయలేరు, ఎక్కువ తిరగలేరు కాబట్టి వాళ్ళకి సెట్ అయ్యేలాగా ఏం ప్లేసెస్ బాగుంటాయి సరౌండింగ్ ఏరియాస్లో, please do comment and let me know if you are from this area. Really appreciate that. Thank you so much for watching the video. See you guys in the next video. Until then, take care. Bye bye.